డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
punganuru పోలీసులు అరాచకం. బీసీవై కార్యకర్తలను చెప్పులతో కొట్టిన పోలీసులు. రెండు వందల మందిని అక్రమంగా అదుపులోకి. రామచంద్ర యాదవ్ ధర్మ పోరాట సభకు ముందు వైసీపీ దౌర్జన్యం. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, అరాచక పాలనలో ఉన్నామా అనే సందేహం కలిగే ప్రతిసారి మనం అరాచక స్వామ్యంలోనే ఉన్నామని కొందరు పోలీసులు పదే పదే నిరూపిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా punganuru నియోజకవర్గంలో గత కొన్నేళ్లుగా పోలీసింగ్ పై అనేక సంచలన ఆరోపణలు ఆధారాలు సహితంగా బయటపడ్డాయి. తాజాగా punganuru సీఐ రాఘవరెడ్డి, చౌడేపల్లి కృష్ణారెడ్డిలు తమ స్వామి భక్తి చాటుకునేందుకు అత్యంత పాశవికంగా ప్రవర్తించారు. మానవత్వం మర్చి, పోలీసులమే అనే ఇంకిత జ్ఞానం మర్చి వీధి రౌడీల్లాగా వ్యవహరించారు. మంత్రి పెద్దిరెడ్డి ప్రోద్బలంతో చెలరేగి బీసీ యువజన పార్టీ కార్యకర్తలను చెప్పులతో కొట్టారు. ప్రైవేటు స్థలంలోకి పార్టీ సభ నిర్వహణ వేదిక వద్దకు వెళ్లి వందలాది మంది కార్యకర్తలను నేలపై ఈడ్చుకుంటూ, బూటుకాలతో తోస్తూ, చేతులతో లాగుతూ, కింద పడిపోయిన వదలకుండా చెప్పులతో కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఈ దృశ్యాలు వీడియోలతో సహా బయటకొచ్చాయి. దాదాపు రెండు వందల మంది బీసీ యువజన పార్టీ కార్యకర్తలను పోలీసులు అక్రమంగా అదుపులోకి తీసుకున్నారు. ధర్మ పోరాట సభకు ముందు ఇదే అరాచకం. బీసీవై పార్టీ ఆధ్వర్యంలో punganuru నియోజకవర్గం చందళ్లలో పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ధర్మ పోరాట సభ నిర్వహించాలని అధినేత రామచంద్ర యాదవ్ నిర్ణయించారు. ఈ మేరకు ఈ సభకు అనుమతులు లేవంటూ పోలీసులు నిలిపివేసే ప్రయత్నం చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము సభ నిర్వహిస్తున్నామని అడిగితే అనుమతులు లేవని అడ్డుకోవటం ఎంతవరకు సబబు అంటూ రామచంద్ర యాదవ్ ప్రశ్నిస్తూ ఈరోజు మధ్యాహ్నమే సభాస్థలానికి చేరుకున్నారు. ఆయన నేరుగా దగ్గరుండి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు భారీ సంఖ్యలో చేరుకుని అరాచకం సృష్టించారు. ప్రైవేటు స్థలంలో భారీ సంఖ్యలో పోలీసులు వెళ్లి భయభ్రాంతులకు గురిచేశారు. రౌడీల కంటే దారుణంగా వ్యవహరించారు. సభ ఏర్పాట్లు ధ్వంసం, పోలీసుల విధ్వంసం. సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆర్సీవై నేతృత్వంలో కార్యకర్తలు చేరుకుని ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో భారీగా చేరుకున్న పోలీసులు అక్కడ విధ్వంసం సృష్టించారు. Punganur C I Raghava Reddy, Chowdepalli C I Krishna Reddy సహా భారీ సంఖ్యలో పోలీసులు బీసీవై కార్యకర్తలపై దాడికి దిగుతూ, కొట్టుకుంటూ, నేలపై పడేసి ఈడ్చుకుంటూ మొత్తం మెటీరియల్ని ధ్వంసం చేశారు. peddireddy ramachandra reddy సొంత మనుషుల్లా వైసీపీ కార్యకర్తల మాదిరిగా పోలీసులు వ్యవహరిస్తూ ఇలా చేయటంతో బీసీవై శ్రేణులు నిశ్చేష్టులై ఉండిపోయారు. అధినేత రామచంద్ర యాదవ్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఈ వ్యవహారం మొత్తంపై పోలీసులే బాధ్యత వహించాలని, పెద్దిరెడ్డి పాలేర్లుగా వ్యవహరిస్తున్న ప్రతి పోలీసు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం.
Punganuru నియోజకవర్గానికి సంబంధించి బీసీవై పార్టీ ఆధ్వర్యంలో జరగబోతున్న punganuru ధర్మ పోరాట సభకు సంబంధించి ఏర్పాట్ల గురించి పరిశీలించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సభా ప్రాంగణము పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు సంబంధించింది. సభకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మేము చేసుకుంటున్నాము. పార్కింగ్ దగ్గర నుండి సభకు వచ్చే ప్రజలకు కావాల్సిన తాగునీరు అందించడానికి, అదేవిధంగా ఎమర్జెన్సీ మెడికల్కి సంబంధించి అంబులెన్సుల దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా అన్నీ సజావుగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది వైసీపీ కార్యకర్తలు పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ను అడ్డం పెట్టుకొని punganuru ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారికి వత్తాసు పలుకుతూ అతని రాజకీయ లబ్ధి కోసము వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్న కొంతమంది అధికారులు ఈ కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలనే కా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు గత నాలుగున్నర సంవత్సరం నుండి మీరు ఒక పోలీస్ అధికారుల్లాగా కాకుండా వైసీపీ కార్యకర్తల్లాగా రామచంద్రారెడ్డి సొంత మనుషుల్లాగా ప్రవర్తించారు. ఇంక మీదట మీరు ఇలాంటి చర్యలు చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఈరోజు ఈ ప్రాంగణానికి నేను ఇక్కడికి విచ్చేశాను. సాయంత్రం మూడు గంటలకి సభ ప్రా ప్రారంభమయ్యి సభ పూర్తయ్యేంత వరకు కూడా నేను ఇదే ప్రాంగణంలో ఉంటున్నాను. రాత్రికి కూడా ఇక్కడే నేను బస చేస్తున్నాను. ఎవరు అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ఈసారి పరిణామాలైతే చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ సభ నూటికి నూరు శాతం జరిగి తీరుతుంది. punganuru నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరం నుండి ఇక్కడ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు చేసిన అన్యాయాలపైన, దౌర్జన్యాలపైన, రౌడీయిజం పైన, దోపిడీ పైన నేను ప్రజలతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. నిజంగా మీరు తప్పు చేయనట్టయితే, మీరు దోపిడీ చేయనట్టయితే, మీరు రౌడీయిజం అరాచకాలు చేయనట్టయితే ఈ సభను అడ్డుకోవాల్సిన పిరికి పంద చర్యలు మీరు ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేసినా ఈ సభనైతే అడ్డుకోలేరు. ఏం జరిగినా దాన్ని ఎదుర్కోవడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.